నమస్తే, నేను మీ సతీష్. Parakamani Chori అది ఈ రోజున దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది. ముఖ్యంగా ఏపీ రాజకీయాలను అయితే కనుక కుదిపేస్తా ఉంది. అయితే ఆ చోరీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నటువంటి సమయంలో why Bhumana Karunakar Reddy T T D board చైర్మన్గా ఉన్నప్పుడు అది బయటపడింది. మరి అలాంటి దొంగతనం పైన వీళ్ళు తీసుకున్నటువంటి ఆ చర్యలు అంటే రాజీ చేయటం కావచ్చు, ఈ పరిణామాలను ఎలా చూడాలి? ఒక మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి, ఒక ఎమ్మెల్యేగా ఉన్న జగన్మోహన్ రెడ్డి మొన్న మాట్లాడుతూ అదేదో డెబ్బై రెండు వేల ఇండియన్ కరెన్సీ చిన్న చోరీ, దానికి ఇంత యాగి చేస్తారేమిటి, దేవుడికి పద్నాలుగు కోట్లు అతను ఆస్తులు రాయించాం, ఇంతకంటే ఎవరైనా గొప్పగా చేస్తారా అని మాట్లాడిన ఆ విధానాన్ని ఎలా చూడాలి? అంటే దొంగతనాన్ని కూడా సమర్థించుకుంటూ రావడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
అరే స్వామి, అది ఒక చిన్న చోరీ, అది పెద్దది చేస్తా ఉన్నారు మీరు. అయ్యా స్వామి, ఏంది స్వామి అది చిన్న చోరీ అది ఆయన మాట్లాడిన మాట. దానికి సమర్థిస్తూ ఒకటి, YV Subba Reddy ఇందులో ప్రధానమైన నిందితుడు. అయితే ఈయన సమర్థిస్తూ మాట్లాడిన మాటలు ఏంటంటే, సుబ్బారెడ్డి గారు ఆయన ఇల్లు ఎప్పుడన్నా చూసారా మీరు హైదరాబాద్లో? ఆయన ఇంట్లో గోవులకి డైలీ పూజలు చేస్తాడు అని చెప్పాడు. మంచిదే, అభినందిద్దాం. రెండోది, ఆయన అదేదో స్వామి, స్వాముల మీద పెద్ద స్వామి ఉంటారు కదా, హయ్యర్ అదేదో కేటగిరీ గురుస్వామి, ఆయన ముప్పై ఎనిమిది సార్లు మాలేశాడు అని చెప్పాడు. కాబట్టి ఈయన అందులో నిందితుడు కాదు, తప్పు చేయడం అనేది ఆయన భావం. ఆయన మాలేయటాన్ని మనం కూడా అభినందిద్దాం, ఒకవేళ నిజమైతే గోవు పూజ చేయటాన్ని అభినందిస్తాం. కానీ ఈ పరకామణిలోను కల్తీ నెయ్యిలోను ఆయన పాత్ర ఉండటానికి దీనికి సంబంధం లేదు. ఇలా వేసాడు కాబట్టి అలా చేయడాన్ని ఎట్లా చెప్తారండి? What is the link in between these two? అది బేస్లెస్. రెండో మాట, ఆయన మాట్లాడుతూ అదేది స్వామి, ఆయన పిఏ అంట, ఆయన పేరేంది అప్పన్న. అప్పన్న YV Subba Reddy పిఏ కాదు స్వామి, ఆయన విపిఆర్ పిఏ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వాళ్ళ పిఏ ఆయన అని చెప్పాడు. ఇక్కడ కాంట్రడిక్టరీ స్టేట్మెంట్ ఇంకొకటి, YV Subba Reddy గతంలో ఏం చెప్పాడంటే, అప్పన్న నా దగ్గర పిఏ కొంతకాలం పనిచేశాడు, తర్వాత పని చేయలేదని చెప్పాడు. Number one. Number two, ఇక్కడ లీగల్గా లాజికల్గా మనం ఆలోచించాల్సింది, ఈ దుర్ఘటన, ఈ సంఘటన, ఈ నేరం కల్తీనే కావచ్చు, పరకామణి కావచ్చు, జరిగిన పీరియడ్లో ఈ అప్పన్న అనే సదరు పిఏగా చెప్పబడుతున్న వ్యక్తి YV Subba Reddy దగ్గర పనిచేశాడు. ఎనఫ్. దానికి ముందా దానికి తర్వాత విపిఆర్ దగ్గర పనిచేశాడా, ఇంకెక్కడ పనిచేశాడు అనేది మనం మాట్లాడట్లా. ఈ పీరియడ్లో ఈయన దగ్గర పనిచేశాడు, నంబర్ వన్. నంబర్ టూ, ఆయన జీతం నెలకు డెబ్బై వేలు అంటున్నారు, ఐదు కోట్లు మనీ ట్రాన్సాక్షన్ ఎట్లా జరిగింది? నంబర్ టూ, వైజాగ్లో ఫోర్టీన్ ప్లేసెస్లో అసెట్స్ ఉన్నాయి, బినామీ పేరుతో కొన్నాడు, అది ఎట్లా జరిగింది? సరే, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ అన్నీ తీశారు, ఈ అప్పన్నకి వైవి సుబ్బారెడ్డికి ట్రాన్సాక్షన్ ఎస్టాబ్లిష్ చేశారు. సో దాని గురించి ఇంకా ఏం చెప్పినా ఎవరు చెప్పినా విచారణ అయితే ప్రాథమికంగా అయిపోయింది. ఇంకొక అంశం ఆయన ఆయన మాట్లాడుతూ, అరే తొమ్మిది డాలర్లు స్వామి, నైన్ డాలర్స్ నైన్ పేపర్స్ డెబ్బై రెండు వేలు. ఈయనెక్కడ లెక్కలు మాస్టర్ స్వామి? తొమ్మిది డాలర్లు డెబ్బై రెండు వేలు కావు, ఎనిమిది వందలు తొమ్మిది వందలు అవుతాయి. తొమ్మిది డాలర్లు అంటాడు, డెబ్బై రెండు వేలు అంటాడు. ఈయన లెక్కలు మాస్టర్ మనకు తెలియదు. సరే, పొరపాటు అయి ఉండొచ్చు. ఇక్కడ ఇంకొక అంశం, ఈయన అఫీషియల్గా రికార్డులో డెబ్బై రెండు వేలు అని రాశారు, అక్కడ యాక్చువల్గా తొమ్మిది కోట్లు దొబ్బేశారు అనేది ఇంకొకటి ఉంది. మూడో అంశం, సరే ఈ సంఘటన జరిగినప్పుడు, ఈయన చోరీ జరిగినప్పుడు YV Subba Reddy గారు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్. ఈ సెటిల్మెంట్ జరిగిందే చెట్టు కింద, అప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి చైర్మన్. ఇప్పుడు ఇంకొక అంశం, ఈ చోరీ చేసిన నిందితుడిని పట్టుకున్నప్పుడు నిందితుడికి శిక్ష ఏ విధంగా పడాలి అని ఆలోచిస్తారు కానీ నిందితుడిని ఎట్లా రక్షించాలని ఎందుకు ఆలోచించారు? థెఫ్ట్ని గిఫ్ట్గా మార్చారు, నిందితుడిని దాతగా మార్చారు, దోషిని దాతగా మార్చారు. ఇది క్లియర్గా ఎస్టాబ్లిష్ అయింది ఒకటి. రెండోది, వీళ్ళకి సెటిల్మెంట్ చేయమని ఎవరు చెప్పారు? ఇంకొక అంశం ఏం మాట్లాడుతున్నారంటే, ఈ రవికుమార్ ద్వారా ఈయన జగన్ రెడ్డి గారు పద్నాలుగు కోట్లు రాశాడు స్వామి ఆయన ఆస్తి. అంటే దొంగతనం చేసి చోరీ చేస్తే దేవునికి పైసలు డొనేట్ చేస్తే చెల్లుకు చెల్ల అంటే దొంగ దోషి మాయమైపోద్ది పాపం అంతా, తప్పు కదండి. ఆ పద్నాలుగు కోట్లు ఏదైతే ఆస్తి రాశాడో అది ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ ఏకర్స్ మామిడి తోట. అది రాసిన వెంటనే నెక్స్ట్ ఇయర్ నుంచి ఆ మామిడి తోట కౌలుకు తీసుకుంది భూమన కరుణాకర్ రెడ్డి. అది త్రో అవే ప్రైసెస్ ఒకటి. రెండో అంశం, వీళ్ళు ప్రాసెస్ డీవియేషన్ ఎందుకు చేశారు, రూల్స్ వైలేషన్ ఎందుకు చేశారు? ఎవరన్నా వ్యక్తి మరి దేవాలయానికి దాత చేయాలి, దానం ఇవ్వాలి అని అనుకుంటే పేపర్లో ప్రకటన ఇవ్వాలా, ముప్పై రోజుల్లో అబ్జెక్షన్స్ రైజ్ చేయాలా, చూడాలా, ఆ తర్వాత ప్రాసెస్ ఫాలో అవుతూ ప్రొసీజర్ ప్రకారం తీసుకోవాలా. అదంతా ఎందుకు వైలేట్ చేశారు? అయితే వైలేట్ చేసిన దానికి వీళ్ళు ఏమంటున్నారంటే టైం తక్కువ ఉంది అందుకే అంటున్నారు. కానీ మనం గమనించినట్టయితే ట్వంటీ ట్వంటీ త్రీలో ఈ జూన్ పంతొమ్మిదిన ఈ క్యాండిడేట్ రవికుమార్ ఆస్తులు ఇస్తానని లెటర్ పెట్టాడు. అదే ట్వంటీ ట్వంటీ త్రీలో జూలై పంతొమ్మిదిన వీళ్ళు తీసేసుకున్నారు. మరి నెల రోజులు టైం ఉంది కదా, పేపర్ ప్రకటన ప్రొసీజర్ అనేది ఎందుకు వైలేట్ చేశారు అనేది ప్రధానంగా ఇక్కడ వినిపిస్తున్న సమస్య. ఇంకొక అంశం, ఇదేదైతే అక్యూజ్డ్ రవికుమార్ ఉన్నాడో ఆయన మీద పెట్టిన సెక్షన్స్ కేసెస్ ఏంటి అంటే three seventy nine, section three eighty one. యాక్చువల్గా పెట్టవలసిన కేసు ఏంటంటే section section I P C four zero nine. అది అంటే ఫోర్ జీరో నైన్ సెక్షన్ పెడితే సెటిల్మెంట్ చేయడానికి వీల్లేదు, అది జీవితాంతం జైలు శిక్ష పడే సెక్షను. అది పెట్టకుండా చిన్న చిన్న సెక్షన్లు పెట్టి లోక్ అదాలత్లో సెటిల్మెంట్ చేసుకున్నారు. సో ఇందులో పెద్ద ఎత్తున ట్రాన్సాక్షన్ జరిగింది, రవికుమార్ ఆస్తులు వీళ్ళు దొబ్బేశారు అనేది ఒకటి. సరే, కోర్టు వారి ఆదేశాల ప్రకారం వీళ్ళు డిసెంబర్ రెండో తారీఖు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఈ మొత్తం వ్యవహారంలో రవికుమార్కి సంబంధించిన ఆస్తుల మీద కూడా ఎంక్వైరీ చేసి ఏసీబీ వాళ్ళు ఇంకో రిపోర్ట్ సబ్మిట్ చేశారు. ఈ విషయాలన్నీ కోర్టు పరిధిలో ఉన్న నేపథ్యంలో అది చిన్న దొంగతనం అని వైవి సుబ్బారెడ్డిని రక్షించే ప్రయత్నం ఈయన చేస్తున్నాడంటే, అంటే పెద్ద దొంగతనం అంటే ఏంటి? ఒకటి number one. Number two, Jagan Reddy గారి మీద అక్రమ ఆస్తుల కేసులు చాలా ఉన్నాయి, నలభై ఐదు వేల కోట్లు అని అంటున్నారు. సరే, ఈయన కూడా ఎవరికన్నా డొనేట్ చేస్తే దేవస్థానానికి చెల్లుకు చెల్ల అంటే అది ఎట్లా అవుతుంది?
What is this settlement అండి? చెట్టు కింద సెటిల్మెంట్ చేసే వ్యవహారం అది తప్పు కదా అది. ఈ విధంగా చేసి ఇరుక్కుంటారన్న భయంతో నిన్న వైవి సుబ్బారెడ్డిని ప్రొటెక్ట్ చేసే విషయంగా మాట్లాడటం అనేది ఇంకొకసారి మళ్ళీ హిందువుల మనోభావాలు దెబ్బతీయటమే కాదు, దొంగల్ని వెనకేసుకొస్తున్నాడు ఈయన అనే ఒక అపవాదు కూడా ఈయన మీద వచ్చే అవకాశం స్పష్టంగా ఉంది, వచ్చింది కూడా. ఆ విధంగా సమర్థించటం దొంగల్ని కరెక్ట్ కాదు.
అంటే ఇక్కడ ఇంకొక అంశం ఏమిటి అంటే, అసలు ప్రపంచంలో ఎక్కడైనా చూసామా ఒక డెబ్బై రెండు వేలు దొంగతనం జరిగితే పద్నాలుగు కోట్లు ఒక దేవాలయానికి రాసి ఇవ్వటం ఎక్కడైనా చూసామా ప్రపంచంలో? అయినా పద్నాలుగు కోట్లు రాయించాం కదా టీడీటీకి, ఇంకా అంతకంటే ఏం కావాలి అంటూ ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
ఇక్కడ నాకు అర్థం కాలేదండి, నేను ఆయన స్థాయి ఆలోచన లేదు. కానీ డెబ్బై రెండు వేల రూపాయలు దొంగతనం చేసిన వ్యక్తి ఫోర్టీన్ క్రోర్స్ ఎందుకు డొనేట్ చేశాడండి? అరే పోనీ భయ్, నా డెబ్బై రెండు వేలే కదా దొంగతనం చేసింది, శిక్ష పడుతుంది, పద్నాలుగు కోట్లు ఎందుకు ఇస్తా నేను? ఇది ఎక్కడ లాజిక్? ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అంటే దాని వెనక ఎవరున్నారు, ఏం లబ్ధి పొందారు, అంత పెద్ద అమౌంట్ ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? అక్కడే ఒక లాజిక్ మిస్ అవుతుంది కదా. మరి ఆయన చేత అంత అమౌంట్ ఎందుకు ఇప్పించారు? పద్నాలుగు కోట్లు ఎందుకు ఇచ్చాడు ఆయన అసలు? అంటే ఇంకెంత పెద్ద మొత్తంలో ఇక్కడ స్కామ్ జరిగింది అనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. మరి ఆయన ఇట్లా దొంగల్ని వెనకేసుకు రావటం అనేది ప్రధానంగా అది అది చాలా తప్పు. అంటే ఆయన ఆర్థిక నేరస్తుడు కాబట్టి ఇది ఆయనకి చిన్న చోరీలాగా అనిపించవచ్చు. ఇది ఒక చోరీ యాంగిల్లోనే చూడకూడదు. హిందూ దేవాలయంలో మనోభావాలు దెబ్బతిన్నటువంటి సంఘటన. ఇంకొకటి, ఆల్రెడీ దర్యాప్తు అంతా పూర్తయింది, ప్రాథమికంగా ఒక అండర్స్టాండింగ్ వచ్చారు దర్యాప్తు సంస్థలు. ఈ స్టేజిలో ఈయన ఇటువంటి కామెంట్ చేయటం అనేది తప్పు
అంటే ప్రధానంగా ఈ కేసుని దర్యాప్తు చేయమంటూ ఉత్తర్వులు ఇచ్చింది హైకోర్టు. మరి మొన్న ఆయన ప్రెస్ మీట్లోనే మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న కేసులు ఆయన మాఫీ చేయించుకుంటా ఉన్నారు, ఇది బెయిల్ కండిషన్స్కి ఉల్లంఘించడం కదా అని చెప్పి. మరి హైకోర్టు ఉత్తర్వులతోటి జరుగుతున్నటువంటి దర్యాప్తు జరుగుతున్నటువంటి ఆ కేసును గురించి అదొక చిన్న చోరీ అంటూ అందులోనూ ఒక ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి దొంగతనాన్ని సమర్థిస్తూ మాట్లాడడం, అలాగే ఇది హైకోర్టు ఉత్తర్వులను ఉల్లంఘించడం కాదా?
ఖచ్చితంగా. ఇప్పుడు ఇంకొక అంశం మీరు కరెక్ట్గా పాయింట్ రైజ్ చేశారు. ఇదే Parakamani Case ఏదైతే ఉందో, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ కేసు విచారణ చెయ్యండి అని దర్యాప్తు సంస్థను పెట్టి విచారణ చేపించటం లేదు, లేదు, లేదు. ఈ విషయంలో ఈ సెటిల్మెంట్ కథ కార్ఖానా తిరుపతిలో జర్నలిస్టు శ్రీనివాసులు అనే ఒక జర్నలిస్టు ఇక్కడ పెద్ద స్కామ్ జరిగిందని చెప్పి కోర్టులో పిటిషన్ వేశారు. ఆ నేపథ్యంలో కోర్టు వారు ఆదేశాల ప్రకారం ఇది విచారణ జరిగింది, జరుగుతుంది. అంతే తప్ప ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం ఇది విచారణ జరగటం లేదు. దానికి దీని సంబంధం ఏంటి? రెండోది, దొంగతనం కేసులో విచారణ జరిగి విచారణ జరుగుతూ లేదా రిపోర్ట్ జస్ట్ సబ్మిట్ చేసిన నేపథ్యంలో కోర్టు ఆదేశాల ప్రకారం ఈయన ఈ విధంగా దొంగ కొంతమంది వ్యక్తుల్ని సమర్థించే విధంగా మాట్లాడటం, చిన్న చోరీ అనే మాట్లాడటం అనేది ఖచ్చితంగా తప్పుగా పరిగణించాలా. కోర్టు వారు కూడా, ప్రజలు కూడా, హిందువుల మనోభావాలు కూడా దెబ్బతిన్నటువంటి విషయం ఇది.
Thank you.
Thank you.